ఓం నమో నారాయణాయ నమస్వాయ. గరుడ పురాణంలో నిన్న దాని కంటిన్యూషన్ అండి. జ్ఞానం రెండు ప్రాకారాలని పెద్దలు అంటారు. జ్ఞానం, నాలెడ్జ్ రెండు ప్రాకారాలు అంటే రెండు రకాలు. ఎలా? ఒకటి శాస్త్రకథిత జ్ఞానము కాగా, రెండోది వివేకం వల్ల ప్రాప్తించేది. ఒకటి శాస్త్రాలు అన్నప్పుడు పుస్తకాలు, వాటి ద్వారా మనం నేర్చుకోగా మనకి అబ్బే జ్ఞానం ఒకటి. రెండు వివేకం వల్ల ప్రాప్తించేది, తెలివితో. మా నాన్న నాకు ఎప్పుడు చెప్తుంటారు, పుస్తకాల నుంచి నువ్వు నేర్చుకునేది ఏదైతే ఉందో అది నీకు జ్ఞానం ఇచ్చింది నాయన. సమాజం నుంచి నువ్వు ఏదైతే నేర్చుకుంటావో అది నీకు విజ్డమ్, వివేకాన్ని ఇస్తుంది నాయన. ఈ రెండింటిని కూడా నువ్వు మిళితం చేసుకొని వెళ్తేనే నువ్వు బతకగలవరా అని అనేవాడు. మా తాతగారు సైతం చాలా అందంగా చెప్పారు ఇదే విషయం. ఇందులో ఏమని చెప్తున్నారు? అదే వివేకం అన్నది ఎప్పుడు నువ్వు చదివిన చదువుని, నీ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని గమనించి తదనుగుణంగా నువ్వు నడుచుకునేది, మనుషులతో కావచ్చు, ఆయా ప్రాంతాల్లో కావచ్చు, రిమైనింగ్ ఏదైనా సరే. సో ఇలా జ్ఞానం అన్నది రెండు రకాలుగా వచ్చింది కదా. వాస్తవానికి శబ్దమే బ్రహ్మమని ఆగమ శాస్త్రం అంటుంది, పరమతత్వమే బ్రహ్మయని వివేకులు అంటూ ఉంటారు. ఈ ఆగమ శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో శాస్త్రాలకు సంబంధించి శబ్దం వినిపిస్తున్నది ఏదైతే ఉన్నదో అదే బ్రహ్మ. పరమతత్వం అంటే మొత్తం కూడా ఏదైతే ఉన్నదో, ఇన్డెప్త్ వేలో ఉన్నది ఏదైతే ఉన్నదో అది బ్రహ్మ అని చెప్పేసి వివేకం అన్నది అంటుంది, వివేకులు అంటారు. కొంతమంది అద్వైతాన్ని, ఇంకొంతమంది ద్వైత సిద్ధాంతాన్ని బలపరుస్తారు. అద్వైతం అంటే ఒకటే, ద్వైతం అంటే రెండు. ద్వైతంలో వచ్చేసి ఏం చెప్తారు? దేవుడు వేరు మనిషి వేరు కాదు, ఉన్నదంతా ఒకటే. ఇది అద్వైతం చెప్తే, ద్వైతం వచ్చేసి దేవుడు వేరు మనిషి వేరు అన్నట్టు చెప్తారు. Then అద్వైతం నమ్మేవాళ్ళు ఒకళ్ళు, దేవుడు వేరు నేను కాదు అంతా ఒకటే అని నమ్మేవాళ్ళు కొందరు, ఏ లేలే దేవుడు వేరు మనిషి వేరు అన్నట్టు నమ్మేవాళ్ళు కొందరు. కానీ వాస్తవం ఏంటి? వీళ్ళలో వీళ్ళకి ఎవరికి తెలియనిది ఏంటి? పరమాత్మ అనేవాడు సమభావన కలవాడు. సీరియస్లీ కమ్యూనిస్ట్ అన్న దానికి సంబంధించి చూస్తే అందరిని ఈక్వల్గా చూసాడు కమ్యూనిస్ట్ అని అనుకుంటే, అందరికి సమపాలల్లో పంచాలి ఏదైనా అనుకున్నాడు కమ్యూనిస్ట్ అనుకుంటే దేవుడే నిజమైన కమ్యూనిస్ట్. కానీ దరిద్రం ఏంటంటే ఆ కమ్యూనిస్ట్ దేవుడు లేడు అంటాడు, బట్ దేవుడే నిజమైన కమ్యూనిస్ట్. అలా ఈ దేవుడు అనేవాళ్ళు ఎవరు? అన్నిటి పట్ల సమభావన కలిగిన వాడు, ద్వైత అద్వైత రహితుడు, ద్వైతానికి అద్వైతానికి దేనికి కూడా అందనివాడు.
బంధనానికి మోక్షానికి కూడా రెండు అక్షరాలే తేడా. బంధన అంటే బంధం, రిలేషన్స్. తర్వాత మోక్షానికి అంటే వీటన్ని నుంచి బయటపడుతున్నట్టు అనుకోవచ్చు. ఓకే, రెండింటికి ఒకటే ఈ రెండింటికి కూడా రెండు అక్షరాలే తేడా. ఏంటది? బంధం, నా భార్యో, నా బిడ్డో, నా తండ్రో, తల్లో, ఇలా నా ఫ్రెండ్ లైక్ అనుకుంటే, లేదా వస్తువు, ఇది నాది. బంధం, రిలేషన్, ఇది నాదిరా, ఇది నాదయ్యా. మోక్షం ఏదీ నాది కాదు, అంతా దేవుడే. నా చుట్టూతో ఉన్నదన్నది ఏదైతే ఉందో నేనున్నంతకాలం అంతే. అలా అని చెప్పి రిలేషన్స్ వదలమని కాదు సార్. అంటే దేని మీద వ్యామోహం లేకపోవటం అనేది ఏదైతే ఉందో అది మోక్షానికి దారి. ప్రతిదీ కూడా నాదే నాదని పూసుకొని ఉంటూ దాని చుట్టూ తిరుగుతున్నాం అనుకో, అది బంధనానికి దారి. సో ఈరోజు కొంచెం ఇన్డెప్త్లో ఫిలాసఫీ ముడిపడే ఉంది, బట్ నార్మల్గానే చెప్పున్నా, బట్ మీకు అర్థమైంది చెప్పి భావిస్తూ ఉన్నా. బట్ మరలా చెప్తున్నా, బంధనానికి మోక్షానికి గల తేడా రెండు అక్షరాలు. బంధనం వచ్చేసి ఇది నాది అనుకోవటం, మోక్షం వచ్చేసి ఏది నాది కాదు అనుకోవటం. అదే ఆ జ్ఞానమే ముక్తి. సో ఏది నాది కాదు అనుకుంటున్నావు చూసావు, దానివల్ల నీకు ముక్తి అనేది కలుగుతుంది. ఉన్నంతలో the best నువ్వు అందరికి ఇచ్చుకుంటూ ఉండు, దేని మీద వ్యామోహం వద్దు. అలానే రెస్పాన్సిబిలిటీ ఉండాలి రోయ్. ఓకే సరే, రిమైనింగ్ మనం రేపు డిస్కస్ చేద్దాం.